నమస్తే అండి అందరికీ. నా వీడియోస్ అన్నీ కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నా, ఎందుకంటే ఇంట్లో పని ఒక్కదాన్నే వీడియోస్ తీసుకోవడం, ఎడిటింగ్ ఇవన్నీ ఒక్కదానికి అయితలేదు. అందుకే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నా. అందులో పెళ్ళిళ్ళు, బర్త్డేలు, రోజు ఒక ఫంక్షన్కి తిరుగుతున్నా. చాలా వరకు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మా వీడియోస్ మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ కూడా చేయండి. అండ్ అట్లనే కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మా ఆయన స్వామి మాల వేసుకున్నప్పుడు తీసిన వీడియో. వీరమాల కూడా అయిపోయింది, ఇంకా పోస్ట్ చేయలేదు. ఇవాళ తీరింది పని నాకు. మా ఆయన మాల వేసుకున్న ప్రతిసారి స్వామివారికి అభిషేకం, పూజ చేయించుకుంటాము. ఇంకా నేను ఒక్కదాన్నే ఉంటా కాబట్టి ఇవన్నీ చేయాలని చెప్పి ఎర్లీ మార్నింగ్ టూ టూ థర్టీకే లేచిన. ఒక్కదాని తర్వాత ఒక పని చేసుకుంటూ వస్తున్నా. టూ థర్టీకే బయట ఊడ్చి చల్లితే దయ్యం తిరిగే టైం అని చెప్పి భయం అయ్యి ఫస్ట్ వంట చేయడానికి కిచెన్కి అయితే వచ్చిన. మళ్ళీ స్వామివారికి అభిషేకం అంటే పొద్దున ఫైవ్ నుంచి ఫైవ్ థర్టీ సిక్స్ లోపే చేసేస్తారు. ఇంకా ఆ రోజు శనివారం కాబట్టి భక్తులు కూడా చాలామంది వస్తారు, పబ్లిక్. ఇంకా వీలు కాదని చెప్పి ఫైవ్ థర్టీ లోపే అభిషేకం పూజ చేసేస్తారు ఆంజనేయ స్వామికి. ఇంకా ఆ టైంలోపు నేను చేయాలనుకున్న వంటలన్నీ చేయాలి. ముందు రోజే స్వామివారికి ఏమేమి కావాలో పూజకి సామాన్లన్నీ తీసుకొచ్చిన. ఇప్పుడైతే వంటలు ఫస్ట్ అయితే గోధుమ రవ్వ కేసరి చేసినాను. ఇది చేసేలోపు ఒక సైడ్ శనగలు కూడా ముందు రోజు నానబెట్టుకున్నా. ముందు రోజు నానబెట్టుకుంటే శనగలు కొంచెం తొందరగా ఉడుకుతాయి కాబట్టి ముందు రోజే నానబెట్టుకున్నా. ఒక సైడ్ కేసరి, ఒక సైడ్ శనగ గుడాలు ఉడుకుతున్నాయి. ఇంక వీటి అవుతుంటేనే మామిడికాయ పులిహోర చేద్దాం అనుకున్నా. ఇంకా మామిడికాయ పులిహోర చేయాలంటే ఫస్ట్ మామిడికాయ తురుముకోవాలి కదా. ఈ మామిడికాయ గిరి మామిడికాయ పులిహోర కూడా చేసిన. ఇవన్నీ టకటక చేశాను. కానీ అసలు సిసలు వంట స్వామివారికి ఇష్టమని స్వామివారికి వడల దండ ఎప్పటి నుంచో వేద్దాం అనుకున్నా. కానీ నాకెందుకో ఇది కరెక్ట్ టైం అనిపించింది. పంతులను అడిగితే అవన్నీ అవసరం లేదమ్మా, ఏదో ఒకటి ప్రసాదం తీసుకురా, పండ్లు ఎట్లయినా ఐదు రకాలు తీసుకొస్తారు కదా అని చెప్పిండు. కానీ నేను అనుకున్నా కదా నా మనసుకి, కాబట్టి నేను కంపల్సరీ చేసుకుని పోవాలని చెప్పి ఐదు రకాల ప్రసాదాలు చేసిన. అంటే పండ్లతో కలిపి ఐదు రకాల ప్రసాదాలు చేసిన. ఇంకా వడలు ఒక సైడ్ ఒక ముకుడుతో కావని చెప్పి రెండు ముకుట్లు పెట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చేసిన. మా ఆయన స్వామి మాల వేస్తే మా ఆయన కంటే నా మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది. పొద్దున ఫోర్కే లేచి బయటంతా ఊడ్చల్లి మళ్ళీ ఇల్లు క్లీన్ చేసుకొని స్నానం చేసుకొని పూ ఇంట్లో పూజ రోజు పొద్దున సాయంత్రం ఇంట్లో పూజ చేసుకొని ప్రసాదం రోజు ఏదో ఒక ప్రసాదం వండుకొని ఆంజనేయ స్వామి గుడికి వెళ్తాము. మాకు దగ్గరనే పక్కనే ఆంజనేయ స్వామి గుడి. ఎన్ని రోజులు వేసుకుంటే అన్ని రోజులు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నలభై రోజులు వేసుకుంటాడు, ఒక్కొక్కసారి ఇరవై రోజులు వేసుకుంటాడు, ఒక్కొక్కసారి పది రోజులు. ఎక్కువైతే నలభై రోజులు వేసుకుంటాడు, ఇరవై రోజులు వేసుకుంటాడు. ఇంకా పులిహోర చేస్తానని చెప్పాను కదా, పులిహోరకి మామిడికాయ పులిహోర పోపు కూడా పెట్టేసిన. టూ థర్టీకి లేస్తే కరెక్ట్ ఫైవ్ థర్టీ వరకు నా పని అంతా అయిపోయింది. నిజంగా చెప్తున్నా, ఆడవాళ్ళందరికీ నా జోహార్లు. ఎంత ఓపిక ఉండాలో ఇవన్నీ చేయాలంటే. చాలా వరకు అందరు అనుకుంటారు ఆడోళ్ళకి ఏం పని, ఇంట్లోనే ఉంటారు కదా, ఏం చేస్తారు వాళ్ళు అని. కానీ అదైతే అస్సలు నిజం కాదు. ఎవ్వరి పని వాళ్ళకే హార్డ్ అనిపిస్తుంది. కామన్గా వినే పదం ఏంటంటే, నువ్వు ఇంట్లోనే ఉంటావు కదా, ఏం పని ఉంటుంది, ఏం పని చేస్తావు, వంట చేసి నాలుగు గిన్నెలు తోమి మీ బట్టలు మీరు పిండుకొని అదే పెద్ద పని అంటారు. చేసేటోళ్ళు ఉంటే వాళ్ళు కూర్చున్న కాడికి అన్నీ తెప్పించుకుంటారు, నీళ్ళ గ్లాస్తో సహా. పొద్దున్న లేచి ఇన్ని చేసి వాళ్ళ కాళ్ళ కాడికి కాడికి అన్నీ తీసుకుపోయి పెడుతుంటే ఇవన్నీ చేసినా మళ్ళీ రివర్స్ ఏమంటారంటే, ఏం చేస్తున్నావు, ఇదే పని కదా, ఇంట్లోనే ఉంటావు కదా అని అంటారు. ఎవరి పని వాళ్ళకి గొప్ప. ముఖ్యంగా చెప్పాలంటే ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు. ఇదేం చేస్తుంది అదేం చేస్తుంది అంటారు, కానీ అదంత పని చేస్తుంది కదా అని ఒక్కరు వాళ్ళ నోట్లో నుంచి ఒక మాట కూడా రాదు. మగవాళ్ళు బయటికి వెళ్ళి చేసి వస్తారు, అది వాళ్ళ గొప్ప. మనం ఇంట్లో ఉండి పొద్దున్న లేచి మళ్ళీ వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే వెళ్ళేసరికి అన్నీ తయారు చేసి మళ్ళీ బ్యాగ్స్ పెట్టి బ్యాగ్ బ్యాగ్ సర్ది బ్యాగ్ తీసుకొని వెళ్తారు అంతే వాళ్ళు. ఇంకా మనం పని అయిపోయింది అనుకుంటారు అప్పటికే, కానీ గిన్నెలు తోమి కిచెన్ సర్దుకొని ఇల్లు తుడిచి బట్టలు పిండుకొని మళ్ళీ పిల్లలు ఉంటే పిల్లల్ని చూసుకొని వాళ్ళకి తినిపెట్టే వరకు పొద్దంతా గడిచిపోతుంది. మళ్ళీ సాయంత్రం సేమ్ రొటీను, మళ్ళీ వంట చేయాలి, మళ్ళీ తినిపించాలి, అంతే సేమ్ ఇదే. ఇంట్లో ఉన్నంత మాత్రాన వీళ్ళు ఇంట్లో ఉంటారు కదా, ఇక పని అయిపోతుంది పడుకుంటారు రెస్ట్ తీసుకుంటారు అన్నది లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది ఇంట్లో పరిస్థితులు.
నేను చెప్పాలనుకుంది
సరిగ్గా చెప్పినా లేదో నాకైతే తెలియదు, కానీ కొంచెం మీ ఇంట్లో భార్యల్ని అమ్మల్ని అర్థం చేసుకోండి, కొంచెం ప్రేమగా మాట్లాడండి. పొద్దున్న నుంచి చేసిన పని అలసట అంతా పోతుంది. ఇంకా నేనైతే ఒక్కదాన్నే చేసుకుంటున్నా. ఇక్కడ రెండు సైడ్లు రెండు ముక్కులు పెట్టేసిన, ఆ అన్నం కూర అన్నీ అయిపోయినాయి. ఇంకా వడలు అయిపోతే ఇంకా రెడీ అయ్యి గుడికి వెళ్ళిపోవడమే. ఇంకా విహాన్ అయితే ఈ టైంకి లేవలేదు. అంతా పని చేసుకున్నాక పూజ కాడికి ఏమేమి సామాన్ కావాలో అవన్నీ సర్ది విహాన్ని లేపి అవన్నీ రెడీ చేసుకొని నేను రెడీ అయిపోయినాం గుడికి అయితే. మేము గుడికి వెళ్ళే టైంకి అయితే మా స్వామిది జపం అవుతుంది. పోయి మేము ప్రదక్షిణలు చేసుకొని వడల దండ, నాకు ఫస్ట్ టైం నేను వడల దండ తయారు చేయడము. ఎన్ని వడదండ ఎన్ని కట్టాలో వడలు నాకు ఐడియా లేదు, అందుకోసమని చేసిన వడలన్నీ నేను గుడికి తీసుకెళ్ళి పంతులను అడిగి కుచ్చిన.
మొత్తానికి నూట ఎనిమిది వడలు గుచ్చిన. ఎట్లా అంటే మనకి దారం ఉంటుంది కదా, దొడ్డు దారం, దాన్ని ఐదు వరుసలు పెట్టాలి. ఐదు వరుసలు కానీ పదకొండు వరుసలు కానీ ఇట్లా పెట్టాలి. ఆ పద ఐదు వరుసలు పెట్టి నూట ఎనిమిది వడలు గుచ్చి స్వామివారికి అయితే దండేసినాము. వడలు చేయడం కంప్లీట్ కాగానే మామిడికాయ పులిహోర కలిపిన కొంచెం రైస్ వేడివేడిగా ఉంది, అందుకే ఊదుకుంటూ ఊదుకుంటా కలిపిన. ఇవే నేను స్వామి వారి కోసం చేసిన ప్రసాదాలు. చూడ్డానికి ఏమంటారు నీట్గా బాగున్నాయి కదా, కాకపోతే దాని వెనక ఎంత కష్టం ఉంటుందో చూసారు కదా వీడియో. నా కష్టానికైనా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా స్వామివారి కోసం పూజకు ముందే తెచ్చిన అని చెప్పినా కదా వస్తువులన్నీ, జ్యూసులు, ఐదు రకాల పండ్లు, ఒక షెల్ల, నువ్వుల నూనె, పూలదండ, అగరబత్తులు, పూల పూలు, కొబ్బరికాయలు, చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు మళ్ళీ సపరేట్, ఇంకా దానిమ్మ దానిమ్మ గింజలతో చేసిన రసం. నాకు కొంచెం పబ్లిక్లో వీడియో తీయాలంటే భయం భయం నాకు సిగ్గు అవుతుంది, ఎవరన్నా ఏమైనా అనుకుంటారేమో అని చెప్పి. అందుకోసమే ఎక్కువ వీడియోస్ అయితే నేను పబ్లిక్లో తీయను. చూసారు కదా నా వడమాల, ఇంకా తులసి మాల, గజమాల, పెద్ద దండ, పువ్వులు, ఇవి ఉన్నాయి కదా, ఇవి తెల్ల జిల్లెడ ఆకుల దండ, అది మనకి తెలిసిన స్వామి వాళ్ళు కూడా తీసుకొచ్చారు.
వెళ్ళలేదు, వెళ్ళడంట. దా నేను తీసాను రా. వద్దా?
వాళ్ళు కూడా పొద్దున్నే పూజకు వస్తారు కదా. ఇంకా పూజ అయితే అయిపోయింది, మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చినాం. ఇంటికి రాగానే వంట అంతా అయిపోయింది కానీ రిలాక్స్ ఉండదు. మళ్ళీ సేమ్ మళ్ళీ లంచ్లోకి కానీ పాలు, మా స్వామి పొద్దున్నే పాలు తాగుతారు, అల్లం వేసుకొని, అల్లం బెల్లం వేసుకొని పాలు తాగుతారు. దానికంటే ముందు కొంచెం జీలకర్ర వాటర్ కూడా తాగుతాడు. ఇంకా ఈ స్వామి వాళ్ళ స్వామి మాలలో ఉన్న ప్రతిరోజు అయితే భిక్ష ఏమి చెయ్యడు. ఎప్పుడైనా ఊరు వెళ్తే కానీ లేకపోతే ఎవరైనా వేరే స్వాములు భిక్ష పెట్టుకుంటాము అంటేనే వెళ్ళి తినేసి వస్తాడు. ఇంకా పాలు, అటుకులు వీటి మీదనే ఉంటాడు, పండ్లు. ఇంకా మా కోసం లంచ్ పొద్దున్న శనగలు ఉడకబెట్టిన కదా, దాని కట్టు నేను దాచిపెట్టిన, దాంట్లో కొంచెం శనగపప్పు వేసి ఉడికిచ్చి మళ్ళీ పప్పుచారు తయారు చేస్తాను అనమాట. స్వాములు ఒకటే పూట తిని ఉంటారు కదా, ఎట్లుంటారు ఏంటి అని చెప్పి ఈసారి నేను కూడా ఒకటే పూట తిని ఉన్నా. ఒక మధ్యాహ్నం పూట మాత్రమే అన్నం తిన్నా. నా అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ నేను పెట్టిన పాలు పగిలిపోయినాయి, ఇంకా ఛాయ్ పగిలిపోయింది. మళ్ళీ షాప్కి వెళ్ళి మళ్ళీ కొత్తగా పాలు తీసుకొచ్చి పెట్టిన. ఇంకొకటి, నా ఇంత పని హడావిల్లో పంతులు వితౌట్ షుగర్ ఛాయ్ తాగుతాడు, నేను అందులో షుగర్ వేసి ఛాయ్ పెట్టేసిన. మళ్ళీ డబల్ డబల్ పని అయిపోయింది. ఒక గిన్నె కూడా లేకుండా అన్ని చింకుల నిండిపోయినాయి డబల్ డబల్ పని అయ్యేసరికి. ఇంత పని చేస్తున్నా ఎవ్వరు అబ్బా నువ్వు ఇంత పని చేస్తున్నావు అని ఎవ్వరు అనరు అసలు. ఇంకా పొద్దున రెండున్నరకు లేచినా కదా, ఇప్పుడు ఈ టైం ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంకా లేచినప్పటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు. ఇక నేను కూర్చోకుండా చేస్తున్నా, అయినా మా ఆయన వచ్చి ఇంకా ఎంతసేపు తొందరగా పెట్టు తొందరగా పెట్టు అని హడావిడి చేస్తున్నాడు.
ఎంత చేసినా వీళ్ళు అస్సలే అర్థం చేసుకోరు కదా. ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది, మనం ఎంత చేసినా బూడిదలో పోసిన పన్నీరే అనిపిస్తుంది. ఫైనల్గా అయితే అన్నీ పెట్టి అందరికీ పంతులకి కూడా టీ ఇచ్చేసిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని చాయ్ అయితే మంచిగా తాగిన. ఇంకా పొద్దున్న ఫైవ్ థర్టీ వరకు వంట అయింది. వంట అయిపోగానే పూజకి వెళ్ళినాం కదా. నేను ఇంట్లో ఇంకా పూజ కూడా చేసుకోలేదు. ఇంకా ఎక్కడికక్కడ అన్నీ క్లీన్ చేసిన తర్వాతనే ఇంట్లో పూజ చేసుకున్నా. మనం ఏదన్నా పని మీద హడావిడిగా ఏదన్నా పని చేస్తున్నప్పుడు గ్యాస్ మీద చాయ్ కానీ పాలు కానీ తొందరగా వంగిపోతాయి. అబ్బా ఇంత తొందరగా మసిలినదా అనిపిస్తుంది. మనం ప్రత్యేకంగా దానికోసం అక్కడ నిల్చుంటాం చూడు, అది అస్సలు మసలనే మసలే చాయ్ కానీ పాలు కానీ. ఇక్కడ మా ఆయన కోసం వేడి నీళ్ళు నిమ్మకాయ ఇస్తున్నా. ఇంతకీ మా వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. కొంచెం చూసిన వాళ్ళు కూడా మొత్తం వీడియో మొత్తం చూడండి. అటు ఇటు ముచ్చట పెట్టి అటు ఇటు తిరిగేసరికి ఇంకా చాయ్ కూడా మసిలిపోయింది. ఇంకా చాయ్ పోసుకొని పద్దులకి ఇచ్చేసి రావాలి. నా కొడుక్కి పప్పుచారులో డ్రమ్ స్టిక్ వేయాలంట, బయటికి వెళ్ళి అవి తీసుకొని వచ్చిర్రు వాళ్ళు. ఇవన్నీ చేయడం ఒక ఎత్తు అయితే ఇంకా అవన్నీ గిన్నెలు తోమడం ఇంకో ఎత్తు. చిరాకు వస్తుంది నిల్చొని అక్కడ తోమాలంటే. ఇలాంటప్పుడే అనిపిస్తుంది కదా మనకు కూడా ఎవరైనా తోడు ముసలోళ్ళు అమ్మమ్మలు నానమ్మలు ఉంటే మంచి హెల్ప్ చేస్తారని చెప్పి. ఇంకా నాకు అలవాటు అయిపోయింది ఒక్కదాన్నే అన్నీ చేసుకోవడం. ఇంకా ఎవరి మీద ఆశపడను, ఎప్పుడున్నా నేనే చేసుకోవాలి కదా అని చెప్పి తొందర తొందరగా చేసుకుంటా. చూసారు కదా పాలు చాయ్ అన్నీ పగిలిపోయినాయి. మళ్ళీ చాయ్ పాలు.